మనకున్నంతలో ఇతరులకు సహాయపడడంలో ఉన్న సంతృప్తి మరెందులోనూ ఉండదని తిరుపతి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ పులుగోరు మురళీకృష్ణారెడ్డి కుమార్తె పులుగోరు వీణారెడ్డి తెలిపారు. తిరుపతి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ పులుగోరు మురళీకృష్ణారెడ్డి తల్లి పులుగోరు నాగరత్నమ్మ ఇరవై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి బండ్ల వీధిలో నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Pulugoru Venareddy, municipal corporation deputy mayor R C Munikrishna, B J P నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, చంద్రారెడ్డి, గంజి సుధాకర్ రెడ్డి, దుగ్గాండ్ల సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజా, విజయ్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పులుగోరు నాగరత్నమ్మ గారు మరణించి ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఆగకుండా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం చేస్తూ పులుగోరు మురళీకృష్ణ మా బావార్ది కొడుకుగా జన్మించి ఆయన జన్మ ధన్యం చేసుకున్నాడు. ఈ కార్యక్రమం జరిపించిన కారకులైన మా అత్తగారు మరణించి కూడా పేదవారి గుండెల్లో బ్రతికున్నారు. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం మాకు కలిగినందుకు మేము కూడా ధన్యులమైన తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈ వార్డులో ఎంత ఎండాకాలమైనా కూడా నీటి కొరత లేకుండా ఆమె పేరుతో వేసిన బోర్లో ఇప్పటికి కూడా ఎండకుండా చాలా పుష్కలంగా నీరు ప్రతిరోజు ప్రతి ఇంటికి అందుతూ ఉందంటే ఎంత గొప్పతనమో, ఆ మనస్సాక్షి ఎంత గొప్పదనేది నిదర్శనంగా భావిస్తున్నాము. నిజంగా అటువంటి మహాతల్లి మా వీధిలో జన్మించినందుకు, పులుగోరు మురళీకృష్ణ మా బామ్మర్ది అయినందుకు మేము గర్వపడుతూ ఈరోజు ఇంతమంది ఆమె వర్ధంతిని స్మరించుకుంటున్నందుకు ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం.
నమో వెంకటేశాయ. ఈరోజు నా మిత్రుడు పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారి తల్లి పులుగోరు నాగరత్నమ్మ గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక బండ్ల వీధిలోనే పేదలకు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా తన కుమారుడైన పులుగోరు మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ అన్నదానం చేయడం చాలా సంతోషకరం. మేమందరం కూడా ఆమె దగ్గర ఏదో ఒక రూపంలో ఉన్నవాళ్ళమే, తిన్నోళ్ళమే. ఈరోజు ఆమె వర్ధంతికి మేము కూడా అన్నదానం చేయడంలో మాకు కూడా సంతోషకరం. ఇదిగోడు ఈ ఆమె పేరుతో ఇక్కడ ఒక బోరు వేసి పైప్ లైన్లు పెట్టి ప్రజలందరూ కూడా నీళ్లు పంపిణీ చేస్తున్నారు పులుగోరు మురళీకృష్ణారెడ్డి. ఇరవై నాలుగు సంవత్సరాలుగా అతను కంటిన్యూగా ఆమె వర్ధంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాలు కానీ ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఆమె మనవరాలైన మీనా గారు ఇక్కడికొచ్చి మీనా ఇక్కడికొచ్చి వాళ్ళ అవ్వగారికి అన్నదానం చేయడం ఆమె ఆత్మ శాంతిస్తూ ఉంది. ఆమె ఎక్కడున్నా కానీ పులుగోరు మురళీకృష్ణారెడ్డి ఫ్యామిలీకి ఆమె ఆశీర్వాదాలు ఉంటాయని కోరుకుంటూ వారు కూడా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ టౌన్ బ్యాంక్ చైర్మన్ పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారి తల్లిగారైన మురళి పులిగోరు నాగరత్నమ్మ గారి వర్ధంతి ఇరవై నాలుగో వర్ధంతి ఈ సందర్భంగా స్థానిక బండ్ల వీధిలో ఆమె చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించి తదనంతరం పేదలకు అన్నప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ముఖ్యంగా పులుగోరు నాగరత్నమ్మ గారు చిన్నప్పుడు నేను చిన్నప్పటి నుంచి చూసేవాడిని. ఈ వీధిలో ఆమె ఉండి ప్రతి ఒక్కరికి సాధక బాధకాలు తెలుసుకుని ఏదో విధంగా సాయం చేసి అందరి మన్ననలు పొందిన పులుగోరు నాగరత్నమ్మ గారి వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. ముఖ్యంగా ఆమె పేరు మీద ఇక్కడ కొలాయి ఒకటి ఏర్పాటు చేసి బోరేసి ప్రతినిత్యం వాటర్ని సప్లై చేస్తున్నారు మన పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారు. ప్రతి ఒక్కరికి నీటి సమస్య లేకుండా ఎండాకాలం కాదు వానాకాలం కాదు ప్రతి కాలంలో ఆ బోర్లో ఎప్పుడూ నీరు ఉంటుంది. ప్రతి ఒక్కరికి నీటి సమస్య లేకుండా బోరు ఎప్పుడు ఉంటుంది. ఈరోజు నాగరత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఆమె ఘన నివాళి మేమందరూ అర్పిస్తున్నాం.